ఒక టీడీపీ కార్యకర్తలాగా, ఒక లీడర్ లాగా వ్యవహరిస్తున్నాడు ఆయన. కమిషనర్ లాగా వ్యవహరించడంలే. ప్రతి అధికారి పైన నిన్ను సస్పెండ్ చేస్తా, నిన్ను రిమూవ్ చేపిస్తా, నువ్వు నాకొద్దు అని చెప్తా వస్తున్నాడు. ఇది ఎంతవరకు ఆయనకు భావ్యం? దాంట్లో కొన్ని విషయాలు ప్రస్తావించాల్సింది కాబట్టి ప్రస్తావిస్తున్నా. ఆయన ప్రెస్ మీట్లో బడ్జెట్ గురించి అని చెప్పినాడు. ఈ అజెండాలో బడ్జెట్ కేటాయింపులు ఏముండాయి, పలానా దానికి ఇంత, పలానా దానికి ఇంత అని ఎక్కడన్నా ఉందా? ఏముంది బడ్జెట్ కేటాయింపులు? అసలు బడ్జెట్ కేటాయింపులే లేవు. మనకు నవంబర్, అక్టోబర్ నెలలో వచ్చిన 3 కోట్ల 20 లక్షలు మనకు వచ్చింది, మనకు ఖర్చు అయింది. కోటి 70 లక్షలు మనకు ఆదాయము. మనకు వచ్చినదైతే కోటి 70 లక్షలు, మన మున్సిపాలిటీ ఖర్చు పెట్టింది 3 కోట్ల 20 లక్షలు అనేది మాత్రమే ఉంది. ఎంత తప్పుగా ఉందని నువ్వు అతన్ని సస్పెండ్ చేస్తా అంటావు? అతనేదో చెయ్యరాని నేరం చేసినట్టు ఫీల్ అవుతున్నావు. నువ్వు చేసి చేయరాని నేరాలన్నీ చేస్తున్నావు. నువ్వు ఘోరాలు నేరాలు ఉన్నాయి. ఇంకొకటి లాస్ట్ 22వ అంశం, నాకు తెలియకుండానే అజెండాకు వచ్చిందంటావు. ఇది ఎవరి సంతకం? నీదే బా. కౌన్సిల్ చర్చ విషయం నువ్వు పెట్టింటేనే కదా అతను కౌన్సిల్ సబ్జెక్ట్ తెచ్చింది. ఇది మేడం అడిగింది, సీసీ గారిని ఎందుకు మీరు మార్చినారన్నారు. మైకు తీసుకునేప్పటి నుంచి విపరీతమైన టెంప్ట్ అయ్యి మనిషి మాట్లాడినాడు. ఆ మాట్లాడేదానికి కారణం ఏంటంటే, కొండారెడ్డి, వరదరాజులరెడ్డి కుమారుడు కొండారెడ్డి, ఇతను ఆర్డర్ వేసినాడు మధ్యాహ్నం 2 గంటలప్పుడు, మీటింగ్ జరగద్దు, జరపకూడదు, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు అని చెప్పి ఆర్డర్ వేసినాడు. వచ్చినాడు కమిషనర్ అంటే వరదరాజులరెడ్డి గారు చైర్మన్ పక్కలో కూర్చొని ఉంటే ఇతను బయటికి వచ్చి రాండి అని అతనే లీడర్ అయినట్టు వరదరాజుల రెడ్డిని కమిషనర్ గారు పిలుచుకొని బయటికి పోతా అన్నాడు. రిజిస్టర్ ఆఫీసును ఇప్పుడు ఉండే ప్లేస్లోంచి తీసేసి ఎదురుగా మున్సిపల్ స్థలం ఉంది, పెట్రోల్ బంకు పక్కలో రాజన్న క్యాంటీన్ అనేది పెట్టి ఉన్నాం మేము గతంలో. అది మళ్ళా మున్సిపాలిటీకి అప్పచెప్పినాం. ఆ అప్పచెప్పిన దాంట్లో వీళ్ళు వరదరాజుల రెడ్డి లెటర్ ఇచ్చి కనీసం అంటే 30-40 కోట్ల విలువ అవుతుంది. దీన్ని రిజిస్టర్ ఆఫీస్కు అప్పనంగా అప్పచెప్పాలనే ప్రయత్నం చేసినాడు. ఆ ప్రయత్నాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము, రద్దు చేస్తున్నామనే ఆలోచనతో ఈ మీటింగ్ జరగకోకుండా చేసినాడు.
అసలు ఒక మున్సిపాలిటీకి 30-40 కోట్ల విలువ చేసే ఆస్తిని ఒక రిజిస్టర్ ఆఫీస్కి అప్పచెప్పాల్సిన అవసరం ఏముంది? ఏమన్నా రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు మనకేమన్నా 20 కోట్లు 30 కోట్లు ఏమన్నా డబ్బులు మున్సిపాలిటీకి పే చేసినారా? ఒక్క రూపాయి పే లేదంట, ఊరికి ఇవ్వాలంట. ఇట్లనే వరదరాజుల రెడ్డి ఈ పెట్రోల్ బంక్ బ్యాక్ సైడ్ ఉండే ఒక ఎకరా 15 సెంట్లు అనుకుంటా సార్ ఇంచుమించు ఆయనది. ప్రస్తుతం ఇస్కాన్ టెంపుల్ ఉంది. ఇస్కాన్ టెంపుల్ కంటే ముందు ఒక ఆడిటోరియం ఉన్నది, కళాక్షేత్రం, జూటూరు కళాక్షేత్రం అని ఉన్నది. ఆ జూటూరు కళాక్షేత్రాన్ని కూడా ఇదే వరదరాజుల రెడ్డి హయాంలో ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు టీటీడీకి అప్పచెప్పినాడు. మేము దీన్ని మెయింటెనెన్స్ చేయలేము కాబట్టి ఇది మీరు తీసుకోండి అని. ఆ రోజు ఈయన అవగాహన లేక, చదువు లేకనో, అవగాహన లేకనో, తెలియకనో, తెలిసో టీటీడీకి అప్పచెప్తారా అంత పెద్ద ఆస్తిని? ఎకరా.